అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి భవిష్యత్తులో మరింత మంది చిత్రకారులను తీసుకురావడమే తన లక్ష్యమని ప్రముఖ చిత్రకారుడు, కోనసీమ చిత్రకళా పరిషత్ వ్యవస్థాపకులు కూరసాల సీతారామస్వామి అన్నారు. కోనసీమ చిత్రకళా పరిషత్ 35వ వార్షికోత్సవాన్ని జిల్లా కేంద్రమైన Amalapuram లో ఘనంగా నిర్వహించారు. జాతీయ స్థాయిలో నిర్వహించిన ఈ చిత్ర కళోత్సవానికి ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది చిత్రకళాకారులు హాజరయ్యారు. చిత్రకళలను ప్రోత్సహించడంలో భాగంగా ప్రతి ఏటా పోటీలు నిర్వహిస్తున్నామని, ఇందుకోసం అయ్యే ఖర్చంతా తానే స్వయంగా భరిస్తున్నానని కురసాల సీతారామస్వామి అన్నారు. ఈ ఏడాది దేశంలోని 200 మంది చిత్రకళాకారులను వేసిన బొమ్మలు, వారి వివరాలతో ముద్రించిన పుస్తకాన్ని ఈ సందర్భంగా ఆవిష్కరించారు. ప్రభుత్వాలు చేయాల్సిన పనిని తానే భుజాలనెత్తుకోవడంతో వెనున తనకు చిత్రకళపై ఉన్న మక్కువే అంటున్న చిత్రకళాకారుడు కురసాలతో మా కోనసీమ ప్రతినిధి చక్రధర్ ఫేస్ టు ఫేస్.
వినాయకుళ్లతో ఒక చరిత్ర సృష్టించాలనుకుంటున్న ఆయన ఇప్పటికే దాదాపు 60-70 వేలు వినాయకుడు బొమ్మలు వేశారు. ప్రస్తుతం మనం ఆయనతో ఉన్నాం. అలాగే ప్రముఖ చిత్రకారుడు రోహిణి కుమార్ గారు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరిని అడిగి అసలు చిత్రకళ ఈ ప్రోగ్రాం సంబంధించి అలాగే చిత్రకళ ఉన్న పరిస్థితి ఏంటి వాళ్ళని అడిగి తెలుసు. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు స్వతంత్ర తరఫున కంగ్రాట్స్ చెప్తున్నాను. అసలు ఈ ఆలోచన కోనసీమ లాంటి మారుమూల ప్రదేశంలో ఇలాంటి ఆలోచన ఎప్పుడు వచ్చింది, మీరు ఎలా అంకురార్పణ జరిగింది, ఎలా ముందుకెళ్తారు?
నేను డ్రాయింగ్ టీచర్గా జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్లో పనిచేశాను. పపెటరీ ట్రైనింగ్ నిమిత్తం ఢిల్లీ వెళ్ళా. ఢిల్లీలో 70 రోజులు పపెటరీ ట్రైనింగ్లు లలిత కళా అకాడమీలో ఉండి ప్రతిరోజు ఆ కార్యక్రమాలు చూసి ఇటువంటి కార్యక్రమాలను కూడా మన కోనసీమలో పెడితే బాగుంటుందని చెప్పి వచ్చి ఈ కోనసీమ చిత్రకళా పరిషత్తు నేను ప్రారంభించా. దీని లోగో రాజాజీ గారి చేత ఓపెన్ చేయించాం. ఆనాటి గంటి మోహన్ చంద్రబాలయోగి గారి చేత ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహించాం. దీనికి డాక్టర్ మెట్ల సత్యనారాయణ గారు అధ్యక్షులుగా మొదటి నుంచి కూడా దీన్ని చేశారు. వారి తరువాత వారి అబ్బాయిని దీనికి గౌరవ అధ్యక్షులుగా మేము ఏర్పాటు చేశాం. ఇప్పుడు 35వ సంవత్సరంలో అడుగు పెడుతూ అంతర్జాతీయంగా 500 మంది చిత్రకారుల చిత్రాలతోటి ఈ ప్రదర్శన ఏర్పాటు చేశాం. ఇది చాలా అద్భుతమైన ప్రదర్శనగా ఎన్నో మన్ననలు పొందింది. ఈ
అంటే ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు అంతర్జాతీయ స్థాయి లేదా జాతీయ స్థాయి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వాలు మాత్రమే ముందుకు రావాలి. అలాంటిది వ్యక్తిగతంగా మీరు ముందుకు వచ్చారు. దీని బర్డెన్ ఏంటి, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా దీని బర్డెన్ ఎలా? బహుశా నేను ఇందాక చూశాను, మీరు ఒక బుక్ వేశారు.
అది ఖచ్చితంగా ఎలా లేదన్నా 7-8 లక్షల పైన ఉంది. సో ఇవన్నీ ఎలా మీట్ అవ్వగలుగుతున్నారు మీరు?
ఇవి నాకు గవర్నమెంట్ వారు ఇచ్చిన పెన్షన్లో ప్రతి నెల 10,000 రూపాయలు నేను ఈ యొక్క ఫౌండేషన్కి ఇస్తూ ఉంటాను. ఇది కాకుండా పెద్ద మొత్తంలో కూడా నేను ఈ యొక్క చిత్రకళ ఈ పరిషత్ కార్యక్రమాలకి నా సొంత డబ్బుతో ఇస్తున్నాను. ఏదో కొంతమంది మిత్రులు చిన్న మొత్తాల్లో ఇస్తున్నారు, అది ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు. ఇవి భవిష్యత్తులో కూడా నేను కోనసీమ చిత్రకళా పరిషత్తుని నా తర్వాత నా శిష్యులు, నా శిష్య పరంపరలతోటి 40, 45, 50 కార్యక్రమాలు కూడా చేస్తూ శతచిత్ర ప్రదర్శన కూడా చేస్తామని చెప్పి సగర్వంగా ప్రకటిస్తున్నాం. దీనికి నేను 10 లక్షల రూపాయలు నా సొంత డబ్బుతోటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ దాని మీద వచ్చే ఆదాయంతో దీన్ని ఎదరికి నడిపించాలనే ఆలోచన ఉంది. నేను ఈ 10 లక్షలతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం కోటి రూపాయలు నా ఫ్యామిలీ కుటుంబీక సభ్యులందరూ కలిసి, నా అబ్బాయిలు వీళ్ళందరూ కలిసి దీన్ని మరింత పెద్దది చేస్తారని చెప్పి ఆశిస్తున్నా.
చిత్రకళకి సంబంధించి రోజువారీ మార్పులు ఉంటాయి, క్షణక్షణ మార్పులు కూడా జరుగుతుంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిత్రకారుల్ని గమనించాలి, ఎగ్జిబిషన్స్కి వెళ్ళాలి. అలాగే ఈ కొరసాల గారు నిర్వహిస్తున్న, సీతారామస్వామి గారు నిర్వహిస్తున్న ఇలాంటి ఎగ్జిబిషన్స్ అనేకం జరగాలి. దీనివల్ల కొత్త కళాకారులు వస్తారు. ముఖ్యంగా మన అబ్జర్వేషన్ ప్రకారం అంటే మనం చదువుకున్నంత మేరకు సాహిత్యం ఎక్కువ చదువుకోవాలి. సాహిత్యంతో పాటు చిత్రకళ మిళితమై ఉంటుంది అనే విషయం అందరికీ తెలుసు. అది చేస్తే ముందు ముందు చిత్రకళకు మంచి భవిష్యత్తు ఉందని అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ హరితో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ.